హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక కండిషన్ అయితే పెట్టింది. పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక ఎవరైతే రైతులు ఖచ్చితంగా సకాలంలో ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా 2000 రూపాయలైతే నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందనైతే కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు జమ కావని, ఎవరైతే రైతులు సకాలంలో పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో అటువంటి రైతులకు మాత్రమే పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయి. ఈ డబ్బులు అనేది కూడా జూన్ నెలలో 20వ విడత నిధులు విడుదలైతే కాబోతున్నాయి. ఇది update. Thank you for watching our video.